పీపీపీ అంత మీ విధానపరమైనటువంటి నిర్ణయం అయితే ఇంతవరకు ఎవరు టెండర్లు వేయడానికి ముందుకు రాకపోతే మీ మంత్రులే ఉన్నారు కదా. నారాయణ గారికి బోలెడు కాలేజీలు ఉన్నాయి, ఆయన వేయొచ్చు కదా. పెమ్మసాని గారు, పెమ్మసాని గారు ఇక్కడ ఆయన డాక్టర్, ఆయన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్ఆర్ఐ, అమెరికా అమెరికాలో బోల్డు కోట్లు
ఎందుకు వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నారని ప్రచారాలకా?
ఏమనండి సార్, దాని క్రైటీరియా ఎవరి
సంపాదించాడు ఆయన,
కాదండి, అది
దగ్గర లేవు.
ఆయన వేయొచ్చు కదా టెండర్.
అది మళ్ళీ ఇబ్బందే కదా. ఇప్పుడు అమరావతి రాజధాని అంటే భూములంటే వాళ్ళే కొన్నారంటారు, అంటే మీకు అస్త్రాలు ఇమ్మనా?
ఇప్పుడు ఆలపాటి ఎంతమంది ఉన్నారండి
సరే వర్మ వర్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని టెండర్లు వేశారు చెప్పండి?
వాళ్ళే విధానపరం. ఎందుకంటే ఒకటి chandrababu నాయుడు గారు చెప్పినటువంటి పీపీపీ మీద వాళ్ళకే నమ్మకం లేదు, మంత్రులకే నమ్మకం లేదు,
ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు టెండర్లు వేశారా ఇంతకుముందు? మరి భోగాపురం జగన్మోహన్ రెడ్డి గారు కట్టొచ్చు కదా, భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టొచ్చు, కడప
ఎవరు కట్టారు మరి? ఎవరు కట్టారు?
మంత్రులకే నమ్మకం లేదు.
ఉక్కు ఫ్యాక్టరీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టొచ్చు.
వర్మ వింటున్నారా?
మరి ఎందుకు వేయలేదు ఆయన?
మంత్రులకే వాళ్ళ క్యాబినెట్ మంత్రులకే నమ్మకం లేదు.
ఇలా మాట్లాడుకుంటే అర్థమే ఉంటుందండి.
సరే సరే ఓకే, మాట్లాడండి ఆవిడ మాట్లాడండి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఖచ్చితంగా అది ప్రభుత్వాలకి వెళ్ళి వెళ్ళిపోతాయి మళ్ళీ అని
సరేనండి, ఇరవై తొమ్మిదికి తర్వాత కదా, ఇప్పుడు ఏంటి చెప్పండి? ఇరవై ఆరు ఏంటి? ఇరవై ఆరు ఏంటి?
లేక అటు నారాయణ గారు కానీ ఇటు పెమ్మసాని గారు కానీ ఎవరు టెండర్ వేయట్లేదు.
ఆయన వస్తున్నారా బయటికి పూర్తి స్థాయిలో?
ఎందుకు బయట వాళ్ళు ఎందుకండి, వీళ్ళే వేయచ్చు కదా. వీళ్ళ కళాశాలలు ఉన్నాయి, వీళ్ళకి మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, వేరే
ప్రభుత్వంలో ఉండి ఎలా వేస్తారండి?
ఏ
వీళ్ళే వేయచ్చు కదా.
ప్రభుత్వంలో కాదండి, ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉండి ఎలా వేస్తారు?
ఇప్పుడు మన నేషనల్ బెనామీయే కదా,
మళ్ళీ దాని
బినామీలే.
వీళ్ళందరూ వాళ్ళే కదా, వీళ్ళు వీళ్ళే వేయచ్చు కదా టెండర్లు.
అది అది మీ అది మీ అది మీరు కామెంట్ చేయడానికా?
చెప్పండి, ఎవరు కిమ్స్ నో ఎందుకు అడుక్కోవడం చెప్పండి.
అరే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా చేస్తారండి? అది మీరు మళ్ళీ దాన్ని కూడా వ్యతిరేకిస్తారు కదా.
కాదండి, వాళ్ళకి ఆల్రెడీ బిజినెస్లు ఉన్నాయి కదా, వాళ్ళకి ఆల్రెడీ బిజినెస్లు ఉన్నాయి, వాళ్ళు ఆల్రెడీ డాక్టర్లు విద్యా వ్యవస్థల్లో నడిపిస్తున్నారు.
అదిగో నారాయణకి ఇచ్చేసుకున్నారు, పెమ్మసానికి ఇచ్చేసుకున్నారని.
ఏమి ఒక మెడికల్ కాలేజ్ తీసుకొని అందులో ఎస్టాబ్లిష్ చేయలేరా చెప్పండి? ఎట్లాగూ ఎట్లాగూ గవర్నమెంట్ నుంచే జీతాలు ఇస్తున్నారు, గవర్నమెంట్ నుంచే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారు, అన్ని గవర్నమెంట్ నుంచే వెళ్తున్నాయి, లాభాలే కదా, అవి తీసుకొని తినలేరా? ఎందుకు తినలేకపోతున్నారు అంటే chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేదు. chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేక మేము తీసుకున్నా మాకు ఆ లాభం నోట్లో పడుతుందని చెప్పేసి ఈ రోజు వాళ్ళు కూడా ముందుకు రావట్లేదు. అలాంటి వేరే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఎందుకు వెళ్తారు చెప్పండి?
సో
పెమ్మసాని చంద్రశేఖర్ అమెరికాలో చాలా established rich person, doctor, medical కాలేజీలు ఈ బోర్డులలో ఒకటి పెట్టి శుభ్రంగా ఆయన అందరి దగ్గర ఇలాంటి నారాయణ గారు చేసే పని ఇక్కడ అమెరికాలో కెనడాలో చేస్తున్నాడు ఆయన. ఆయన తీసుకోవచ్చు కదా, ఆయన భార్య డాక్టరు, ఎందుకు తీసుకోరు ఆయన? ఒక మెడికల్ కాలేజీ తీసుకొని ప్రజలకు సేవ చేయలేరు ఆయన. chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేక chandrababu నాయుడు గారు మళ్ళీ గెలవరని బాగా నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అనే నమ్మకంతో
మరి వర్మ వర్మ గారు వర్మ గారు వర్మ గారు chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేకపోతే
సార్ కాదండి, సుజాత గారు అందుకని తీసుకోవట్లేదా, లేదా మీరు తీసుకుని జైల్లో పెడతారని భయపడిపోయి తీసుకోవట్లేదా?
తీసుకోవట్లేదు
IT Google hub ఎట్ట వస్తుందండి?
ఎందుకు చెప్పండి?
గూగుల్ డేటా ఎట్ట వస్తుందండి?
సుజాత గారు
వాళ్ళు నారాయణ తీసుకోవచ్చు కదా,
డేటా సెంటర్ ఎలా
అర్థం కాదా గూగుల్ డేటా
నారాయణ గారు
వస్తుందండి?
మొహం మాట్లాడి
టీసీ ఎలా వచ్చిందండి?
గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ గారికి ఎన్ని కాలేజీలు ఉన్నాయి చెప్పండి, అందరికీ తెలుసు కదా.
కాగ్నీ సెంటర్ ఎలా వచ్చిందండి? క్వాంటమ్ వాలీ ఎలా వచ్చిందండి? ఎలా వచ్చింది చెప్పండి?
ఆయన ఏమన్నా ఆలపాటి గారు ఇంకొక ఆయన ఉన్నారు,
వచ్చినాయి శంకుస్థాపన
పదిహేను మీద నమ్మకం లేకపోతే ఇన్ని పారిశ్రామికవేత్తలు
అదే
కదా, వాళ్ళే
ఎందుకు వచ్చారండి?
ఓకే ఓకే వేణుగోపాల్ గారు,
తీసుకోవచ్చు కదా.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
వేణుగోపాల్ రెస్పాండ్ అవ్వండి.
చెప్పండి,
బాలకోటి గారు, బాలకోటి గారు వెయిట్ అండి. వేణుగోపాల్ గారు రెస్పాండ్ అవ్వండి.
ఎందుకు వేరే వాళ్ళు ఎందుకు, బయట వాళ్ళు ఎందుకు చెప్పండి. మీరు
వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు ఏంటి న్యూ ఇయర్ లో ఏవో పదవులు జనసేనకి ఏంటి న్యూ ఇయర్ లో ఏదో పదవులు అంటే నిజమా?
సార్ వర్మ గారు
ఎవరికి
సార్ సార్
మొన్న మీటింగ్లకు వెళ్ళారా Pawan kalyan గారు మీటింగ్ మీరు?
వెళ్ళాం సార్,
ఏంటి పదవులు ఇస్తున్నారట కదా జనసేనకి, వీర మహిళకి వీళ్ళందరికీ పదవులు వస్తున్నాయట కదా, ఏ పదవులు ఏంటి?
వెళ్ళాం సార్.
మీ సిగ్నల్ లేదేంటండి, రీచ్ అవ్వట్లేదు.
సార్ ఇప్పుడు ఆడ మూడు వేల మంది ఎవరైతే మూడు వేల మంది ఎవరైతే janasena కార్యకర్తలకు పదవులు ఉండే వాళ్ళకి పదవులు ఉండే వాళ్ళకి ఎవరైతే బాధ్యతతో చేయాలి, బాధ్యతారహితంగా చేయకూడదు, మనకి పదవులు వచ్చే అలంకరణ కోసం కాదు, ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి కాన్సెప్ట్ తో మీటింగ్ పెట్టడం జరిగింది. కార్యకర్తలకి ఒక దిశ దశ రాబోయే కాలంలో ఏ విధంగా janasena పార్టీ అభివృద్ధి చెందాలి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి, మనం చాలా త్యాగాలు కూడా చేయాలి ప్రజల కోసము, కొన్ని పదవులు కూడా వదులుకోవాల్సి వస్తుంది, మనకు ప్రజలు ముఖ్యం అని చెప్పి అనే కాన్సెప్ట్ తో ముందుకు పోవడం జరిగింది. ఇక్కడ వీళ్ళేమో కేఎస్ ప్రసాద్ గారు కానీ అదే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కూటమి ప్రభుత్వం ఏమి చేయలేదు, సంక్షేమం చేయలేదు, అభివృద్ధి చేయలేదు, అదే విధంగా అమరావతిని ఏం డెవలప్ చేయలేరు అనేసి కేఎస్ ప్రసాద్ గారు వాదిస్తా ఉన్నారు. మీరు మేము చేసింది చెప్పుకోకూడదు, ఇరవై ఆరులో ఏం చేయబోతారో చెప్తున్నారు, చెప్పమంటున్నారు. మేము దాన్ని కూడా చెప్తున్నాం. అమరావతిని ఏదైతే ఈ రోజు యాభై వేల కోట్లతో ఏదైతే అభివృద్ధి చేయదలుచుకుంటే ప్రతి ఒక్క ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ మూడు రాజధానులు మూడు రాజధానులని అమరావతిని విస్మరించారు. ఆ అమరావతి పైన కాన్సెప్ట్ చేసి ఈ రోజు ఎన్డీఏ కూటమి అమరావతిని, విశాఖపట్నంని, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ని, అదేవిధంగా తిరుపతి రీజియన్ ని టోటల్ గా అభివృద్ధి చేయాలి రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ అని చెప్పేసి ఈరోజు రాబోయే కాలంలో అదే నిరుద్యోగ సమస్య పెద్ద ఎత్తున ఉంది, వాటిని కానీ అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ ఇలాంటి కార్యక్రమాలతో అంతా ఏదైతే ముందుకు పోవాలని చెప్పేసి రెవెన్యూ విషయంలో కానీ ఏదైతే రెవెన్యూ విషయంలో గత ప్రభుత్వంలో ఆ ఎన్నో ఎన్నో అవకతవకలు జరిగాయి, వాటింతా కూడా ఒక గాడి పైన తీసుకురావాలని చెప్పేసి అనగాని సత్యప్రసాద్ గారు చెప్పడం కానీ ఇలాంటి
సార్? వేణుగోపాల్ గారు ఇదే అవకాశం ముందు చెప్పారు కదా సార్, మళ్ళీ అదే మొదలెట్టి చెప్తున్నారు.
Right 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 okay
కార్యక్రమాలు చేయబోతున్నారు.
ఇప్పుడు ఆపరేట్ మీరు
right okay okay
కానీ వీళ్ళు ఏం
అంటే
okay
చేస్తున్నారంటే మేము చెప్పుకునే
ఇందాక ఈ అవకాశం ఆపారు కదా, ఇప్పుడు మేమే పాపం చేసాం.
right okay సరే మాట్లాడు.
అది ఇది నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు అంటే ఆయనే ఒక బ్రాండ్ అని చెప్పారు. మరి అంత బ్రాండ్ ఉన్నప్పుడు ఈ పీపీపీ విధానంలో ఒక్కడు కూడా టెండర్ ఇవ్వడానికి ఎందుకు ధైర్యించాలట్లే? ఒక పక్క వాళ్ళే చెప్తారు బేగాలు పోయి పదిహేను సంవత్సరాలు మేమే ఉంటామని. అంటే ఒక పక్క ప్రజలకు కానీ ఒక పక్క ఇన్వెస్టర్స్ కానీ ఎక్కడ భరోసా ఇవ్వనప్పుడు
వర్మ గారు వర్మ గారు వర్మ గారు మాట్లాడవచ్చా ప్రసాద్ గారిని?
కేఎస్ ప్రసాద్ గారు, మీరు జగన్ గారు కూడా ఈ సంవత్సరాలు ప్రభుత్వం చేశాడు.
ఏం వాడాలా? అసలు భరోసా ఏమనాలో నాకు అర్థం కావట్లే.
ఆ ఐదు సంవత్సరాల్లో కూడా అమరావతికి ఏమేం చేశాడు, విశాఖపట్నంకి ఏం చేశాడు, కర్నూలుకి ఏం చేశాడు, రాష్ట్రానికి ఏం చేశాడు, లా అండ్ ఆర్డర్ లో కనీసం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కూడా తీసేసి ఏ విధంగా గంజాయి మాదక ద్రవ్యాలు అలవాటు చేశాడు, అవన్నీ కూడా చెప్పాలి.
ఓ పక్కన ఇందాక బాలకోట గారు చెప్తూ విదేశీ ప్రయాణాలకు వెళ్ళకూడదని, గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్ని హక్కులు ఉన్నాయి విదేశీ ప్రయాణాలకు వెళ్ళడానికి. కానీ రాష్ట్రం ఉన్నాయా బాబు, ఈ అవకాశం తగలయ్యా ఆపయ్యా బాబు, ఆపండి.
ఓకే ఓకే
మీరు ఊరికే
ఎందుకు వచ్చేస్తారు, ఏటి వింటారు, ఏం చెప్తారు?
ప్రసాద్ గారు, మాట అడిగానా?
బాలకోట విమర్శించాడు కదా మాట్లాడేది, మీరు న్యూట్రల్ గా మాట్లాడాలి.
ఆయనే పదవుల్లో వాళ్ళకల్లే ఇంట్లో కూర్చోంటారు బాబు అని చెప్తే వీళ్ళకి పదవులు వస్తాయి, ఏదో కథలు చెప్పుకుని నమ్ముకుని ఎన్నాళ్ళు ఈ పెట్ట కథలు.
వర్మ వర్మ గారు ఒక మాట అడిగానా ప్రసాద్ గారిని?
అడగండి అడగండి ప్రసాద్ గారు, మీరే అడగండి.
మీరు పీపీపీ వైద్య విధానాలకే టెండర్లు ఎందుకు రాలేదనుకుంటున్నారు ప్రసాద్ గారు? మీరు
చేతకాక
chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేకుండా రాలేదా?
ఖచ్చితంగా డంకా పలాస్గా chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేక
chandrababu నాయుడు గారు సార్ వర్మ గారు, ఒక్కొక్క ఒక్కొక్క కళా ఒక్కొక్క కళాశాల టెండర్ ఎంతండి?
ఎంత
ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అంతే కదండి వర్మ గారు?
అంతే కదా అన్నప్పుడు ఖర్చు పెట్టు.
ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు టెండర్ ప్రక్రియ దారులు వెనకబోయారా నమ్మకం లేక?
రోజుకి రోజుకి ఐదు వందల కోట్లు అప్పు చేస్తున్నారు. ఇవాళ రెండు లక్షల ఎనభై ఒక్క వేల కోట్లు అంటే రోజుకి ఐదు వందల కోట్లు.
మరి గూగుల్ టెండర్స్ ఎంత వస్తుంది ప్రసాద్ గారు?
ఏడండి మీరు ఏడున్నారు?
కాఫీ సెంటర్ ఎలా వస్తుంది?
అప్డేట్ అవ్వండి. మీకు ఆ ఛానల్ అలవాటు అయిపోయి జోలపాట్లు జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకుంటే పని అయిపోతుంది మీకు.
టీసీఎల్ ఎలా వస్తుంది? ఈ నమ్మకం వస్తుంది. ఏమండి ప్రసాద్ గారు, మాట్లాడటానికి కూడా ఒక ఇది ఉండాలండి.
సార్ మీకు మళ్ళీ చెప్తున్నా, రాష్ట్రంలో తుఫాన్ వస్తే తమ్ముడు కొడుకు పెళ్లికి వచ్చారు ఇక్కడికి.
ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడి వైసీపీని మించి మాట్లాడుతున్నారేంటండి మీరు?
రాష్ట్రంలో తుఫాన్ వస్తే క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్ళారు.
మీరు వచ్చిందే విశ్లేషణ, వైసీపీని మించి మాట్లాడుతున్నారేంటి?
వీళ్ళ రాష్ట్ర అభివృద్ధి చేయడానికి ఎవరండి మాడతారు వీళ్ళు? ఎవరు వీళ్ళు?
సరే సరే సరే
వైసీపీ నేను కాదయ్యా బాబు బాలకోటయ్యా, ఉద్యమం పేరెట్టుకుని పదవులు పందేలు పట్టుకుని పోయి చూడు.
కాదండి, ఈ రోజున సార్ వర్మ గారు టెండర్ ప్రక్రియ జరుగుతుంది, టెండర్ ప్రక్రియ జరుగుతుంది.
ఇప్పుడు తెలుగుదేశం బ్రాండ్ ఇది మాట్లాడు. ఉద్యమ నేపథ్యాలని చెప్పి అమరావతిని గాలి కుదిలిన గాలి కుదిలిన ద్రోహులు మీరు.
టెండర్దారులు సాధ్యాసాధ్యాలు చూసుకుంటారు. మీరు బెదిరిస్తే రాకుండా ఉంటారా?
మీరా మాట్లాడతారు?
అది విధాన నిర్ణయం అనే సంగతి తెలియదా?
చూసిలో ఇలాంటి కథలన్నీ. ఇవాళ అమరావతికి నిక్కచ్చిగా అన్యాయం జరుగుతుంటే ఇవాళ భజన కార్యక్రమం అలవాటు పడితే ఇలాగే ఉంటుందండి బాలకోట గారు.
పార్లమెంట్ ఆమోదించలేదా? ప్రసాద్ గారు, పీపీపీ విధానం ఏ రాష్ట్రంలో లేదా?
భజనలకు అలవాటు పడితే ప్రాంతం అన్యాయం జరుగుతుంటే పీపీపీ విధానం మీద అవగాహన
కె ప్రసాద్ గారు, పీపీపీ విధానం ఏ రాష్ట్రంలో లేదా? ఒక ఆంధ్రప్రదేశ్ లో ఉందా నాకు చెప్పండి.
ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆమోదం తెలిపింది కదా కేంద్రంలో, కమిటీ మెంబర్ కాకుంటే
తెచ్చుకోండి బాలకోట గారు. నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై పడకలున్న హాస్పిటల్ కావాలా?
మీ మీ ఎంపీ గురుమూర్తి
గురుమూర్తి ఎంపీ
వంద సీట్లు హ్యాండిల్ చేసే
సంతకం పెట్టాడు కదా, జగన్మోహన్ రెడ్డి
గురుమూర్తి గారు
సామర్థ్యం కావాలా?
గారు కూడా ఓకే చేశారు కదా.
ఆ కమిటీ మెంబర్ గా ఆమోదించడం జరిగింది.
ఏడున్నా మీ కాడా ఈ నారాయణను పెమ్మసాని గారిని అడుగుతున్న అమాయకంగా ఆవిడ.
మళ్ళీ ఇక్కడ వచ్చి వ్యతిరేకిస్తారు. రాష్ట్రంలో ఒక నేలక, కేంద్రంలో ఒక నేలక.
కె ప్రసాద్ గారు, ఒక ఎంపీ, వైసీపీ ఎంపీనే సంతకం పెట్టిన తర్వాత మీరు బాధపడుతున్నారండి?
ఎలాంటి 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 ఎవరు ఎవరు సంతకం పెట్టారు బాబు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారే పీపీపీకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు యాభై శాతం,
అరే అర్థం చేసుకో, దమాకు వాడు కొంచెం దమాకులో కొంచెం గుజ్జెక్కించుకో.
సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి.
ఆయుష్మాన్ భారత్లకి ఆయుష్మాన్ భారత్లకి పీపీపీ విధానం ఉన్న హాస్పిటల్ కాదు.
మీరు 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 ప్రభుత్వమే. కె ప్రసాద్ గారు, మీకు ప్రభుత్వం గిట్టకపోతే గిట్టకపోవచ్చు.
నీకు తెలియనప్పుడు ఎందుకు వస్తాయి బాలకోటయ్య? నీకు అక్కడ కాలక్షేపాలు జరుగుతాయి పో, అక్కడ జనరంజకంగా ఉంటాయి మీకు ఖచ్చితంగా కబుర్లు.
వర్మ గారు, వర్మ గారు,
పీపీపీ విధానం దేనికి అనుకుంటావు?
వర్మ గారు, అరే
ఆయుష్మాన్ భారత్ కి ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ తరా అవగాహన లేకుండా డిబేట్కి
మాట్లాడు మాట్లాడు.
సార్ వర్మ గారు, పీపీపీ విధానం ద్వారా వైద్య కళాశాల అన్ని రాష్ట్రాల్లో పెట్టాలని పార్లమెంట్ పార్లమెంటరీ సంఘం ఆమోదించింది.
దేనికి వస్తారు బాలకోట గారు? ఛే, నీకు అసలు ఏం తెలా? దేనికి ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ ప్రతి నియోజకవర్గానికి ఒకటి పెట్టమంటారు, దాని పీపీపీ విధానం.
వైసీపీ గురుమూర్తి గారు సంతకం పెట్టారు.
ఇది తెలియకుండా ఏమాడతారు?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైద్య కళాశాల అప్పుడు ఫిఫ్టీ శాతం ప్రైవేట్కి ఇస్తారని జీవో విడుదల చేశాడు.
అరే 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 ఏం తెలవా బాలకోట నీకు? జర సమాజంలో జర సమాజంలో బాలకోటయ్యా, అవగాహన లేదు నీకు.
ఇన్ని కడుపులో పెట్టుకొని కేవలం గురుమూర్తితో మాట్లాడతారు కేఎస్ ప్రసాద్ గారు.
అది గజెట్లు ఇంగ్లీష్ ఉంటుంది, నీ వల్ల కాదు ఇంగ్లీష్ అర్థం చేసుకోవడం.
మీకు chandrababu నాయుడు గిట్టకపోతే గిట్టకపోవచ్చు, లోకేష్ గారు గిట్టకపోతే గిట్టకపోవచ్చు,
ఓకే
ఏంది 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 చాలా చూసినాం, క్రికెట్ మ్యాచ్లు ఆడడం కాదు, రాష్ట్రాన్ని గాలి కుదిరి క్రికెట్ మ్యాచ్లు ఆడటం డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి ఇంజన్లు కొట్టుకోవడం కాదు.
pawankalyan గారి మీద కోపం ఉంటే కోపం ఉండొచ్చు. మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టండి పోనీ. అసలు ఈ విశ్లేషణ మీకెందుకండి? ఓ జెండా పెట్టండి, ఓ జెండా పెట్టండి సార్. కేఎస్ గారు, ఓ జెండా పెట్టుకోండి.
దమ్ముంటే డబ్బులు తెండి ఆంధ్ర రాష్ట్రానికి, ఒక్క రూపాయి తేట్లే.
చాలా మంది వస్తారు రేపు ఇరవై ఆరులో, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎన్నికల్లోకి రండి జెండాలు పట్టుకొని.
ఎన్నాళ్ళు చెప్తారు ఈ పోసుకోలు కబుర్లు? ఆ ఛానల్లో కూర్చొని చెప్పుకోలే, బాగుంటది భజనే. నీ భజన సగం అయితే మిగిలిన భజన అందుకుంటాడు పక్కోడు.
వర్మ గారు కావాలని నిందలు తప్ప కేఎస్ ప్రసాద్ గారు ఆయనకే తెలుసండి ఏది వాస్తవం ఏది అవాస్తవమో.
నేను అలా అనుకోరు. బడ్జెట్ ఫిగర్లు మాట్లాడు, బడ్జెట్ ఫిగర్లు తినవు.
సుజాత గారు ఏంటి?
పీపీపీ విధానం మీద అవగాహన లేదు, డిబేట్ ఎగేసుకొచ్చినవే
సుజాత గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, నా వైసీపీ వాడు మాట్లాడతారు. ఏంటి సుజాత గారు?
ఒకటండి, ఈరోజు బాలకోటయ్య గారు మాట్లాడిన దాంట్లో ఒక్కటి కూడా నిజాలు లేవండి. ఆంధ్రజ్యోతి పత్రికలో ఈరోజు నేను కూడా చూశాను, ఆ పదివేల కోట్లు పదివేల కోట్లు ఒక్కటి
మీరు మాట్లా మీరు మాట్లాడే అన్ని నిజాలే మేడం. అసలు మీరు అచ్చంగా నిజాలే
ఓకే ఓకే
కూడా నిజం
మాట్లాడారు,
ఓకే ఓకే,
లేదండి, ఒక్కటి కూడా నిజం లేదు.
మీకు అబద్ధం రాదు.
ఆయన అమరావతి ఉద్యమ రైతు అనే ఒక పేరు పెట్టుకొని ఆంధ్ర ఏబిఎన్ ఛానల్స్ లో, ఆ అది
అబద్ధం అది కూడా.
సరే సరేలేండి, ఓకేనండి,
పదవులు పదవుల కోసం పదవుల కోసం
ఈనాడులో, టీవీ ఫైవ్ లో ఈ రకంగా
ఓకే ఓకే.
పదవులు
నేను ప్రభుత్వంలో
అబద్ధాలు మాట్లాడుతూ
చేసింది ఉద్యమం గాలికి వెళ్ళిపోయింది, రైతులు ప్రాణాలే పోతున్నారు,
సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ చైర్మన్ని,
పర్సనల్
బాధ లేదు, బాధ్యత లేదు, హ్యాపీగా పదవి ఉంది.
మళ్ళీ చెప్తున్నా, నేను సోషల్ వెల్ఫేర్ చైర్మన్ని, ప్రభుత్వంలో భాగస్వామిని.
ఒక నిమిషం అండి,
ఆ
పర్సనల్
ప్రజా గొంతుకగా ఉండేటువంటి ప్రజా గొంతుకగా ఉండేటువంటి వాయిస్ అవసరం లేదు.
మా సెట భాగస్వాములు ఏ అదే ప్రభుత్వంలో భాగస్వామి అవచ్చు కదా. అమరావతి రైతులకి అన్యాయం అప్పుడే చేయాలి కదా. అచ్చే
ఒక ఉన్మాదం మీద, ఒక
అరే రాజధాని
నచ్చినోడు ఉద్యమానికి
ఉన్మాదం మీద మాట్లాడే వాళ్ళైతే
ఏం చేశారండి ప్రసాద్ గారు? మీరు అమరావతి రైతులు నిప్పులు కొట్టారు,
నచ్చినోడు ఉద్యమానికి అయితే ఒకలాగా, నచ్చనోడు ఉద్యమం అయితే
ఉన్మాదం మీద
కడుపు
ఒకలాగా.
మాట్లాడేటువంటి ఒక
కొట్టారు, వాళ్ళు ఉసురు
ఉద్యమ
బాలకోటయ్య
పోసుకున్నారు.
నేపథ్యమే తప్పు,
నువ్వు నువ్వు పోసుకున్నావు.
అమరావతి ఉద్యమ రైతు అని
రెండు వందల డెబ్బై నాలుగు మంది
ఆవిడ
చెప్పేసి ఒక కండువా
చనిపోయారు.
మాట్లాడుతున్నారు కదా.
వేసి ఈయన పెద్ద ఆరేటర్ లాగా,
నువ్వు రాజధాని మీద నిప్పులు కట్టావు, రాళ్ళు వేసావు.
ఉద్యమ నేపథ్యమే తప్పు.
నాటకాడు లాగా
ఉద్యమ నేపథ్యంలో ఒకరికి ఎమ్మెల్యే, ఇంకొకరికి కార్పొరేషన్ చైర్మన్,
రాజధానిలో వేసిన మాట్లాడిన దుర్మార్గులు మీరు. మీరు
పిచ్చివాగుడు
ఇదే మీ నేపథ్యాలు.
అమరావతి
మొదలు పెట్టారు.
ఉద్యమం అని అబద్ధాలు అడగండి.
పిచ్చివాగుడికి ఈ పిచ్చివాగుడికి ప్రతిఫలంగా ఒక పదవి ఏదో పడేశారండి.
ప్రసాద్, అమరావతిలో వేసేవాళ్ళు మాట్లాడిన నైతిక మనిషి నువ్వు.
నో, నేను ఖచ్చితంగా చెప్పగలను, పదవుల
ఆ ఛానల్లో కూర్చున్నావు నువ్వు.
ప్రజలు వచ్చినా పర్లేదు,
కోసం ఉద్యమాన్ని అడ్డు పెట్టుకుని
నీకు అమరావతి గురించి మాట్లాడే
అమరావతిలో రైతులు
సరే
హక్కు ఎక్కడిది?
ఉనికి కోసం
పర్లేదు, ఈయనకి
పర్సనల్ టార్గెట్
ఉనికి
పదవి కావాలి,
వెయిట్ వెయిట్,
కోసం అర్రులు చాచడం కాదు బాలకోట గారు.
ఈయన కొన్ని పదవి కావాలి. ప్రజలు
అన్ని మ్యూట్,
ఉద్యమ నేపథ్యాలు వేరు,
రైతు, అమరావతి రైతు బిడ్డ.
అన్ని మ్యూట్ చేయండి, అన్ని మ్యూట్ చేయండి, అన్ని మ్యూట్ చేయండి, అన్ని మ్యూట్లో ఉన్నాయండి.
ఉద్యమ నేపథ్యాలు వేరు, ఉద్యమ కాంక్ష వేరు.
ఎవరో పర్సనల్ టార్గెట్లు వద్దు, విధాన విధాన పరంగా అన్ని మ్యూట్లో ఉన్నాయి, మ్యూట్లో ఉన్నాయి, అది మాట్లాడినా అవ్వదు.
ఖచ్చితంగా ఉద్యమాలను అడ్డు పెట్టుకుని స్వార్థ ప్రయోజనాలు పరిరక్షించుకుంటే Not acceptable.
సరే అన్ని మ్యూట్లో ఉన్నాయి. సుజాత గారికి ఒకరికి ఇవ్వండి. సుజాత గారు సింపుల్గా చెప్పండి, పర్సనల్గా వద్దండి.
మీరిప్పుడు మీరిప్పుడు అమరావతి అమరావతి ఉద్యమ రైతులని చెప్పినప్పుడు అమరావతి ప్రోగ్రామ్, అమరావతిలో రైతు చనిపోతే ఎందుకు మాట్లాడారు మీరు?
ఎందుకు మాట్లాడలేదండి? మొన్నే మాట్లాడలేదు.
అమరావతి నారాయణ గారి
ఏం మాడారు ఏం మాడారు?
ఎందుకు మాట్లాడలేదు?
ఎదుట అమరావతి రైతు
మంత్రులకి
ఏం
చనిపోతే మీరు
ఎంపీలకి దిక్కులే, కేంద్ర మంత్రులకి.
మాట్లాడలేదు? మీరు ఉండండి, అక్కడ వైసీపీ
వీళ్ళెవరండి?
అమరావతి ఉసురు తాగింది, రైతులు ఉసురు కొట్టుకున్నట్టు అయిపోయారు.
వైసీపీ మాట్లాడుతుంటే మీరు ఎందుకు మధ్యలో దూరతారు? అక్కడ ఆవిడ పార్టీ ఆవిడ
ఎల్ఎల్ఎస్
నీ ప్రగల్భాలు అన్నీ ఇన్ని కావు.
మాట్లాడుతున్నారు కదా.
మీరు ఏ రకంగా మీరు అమరావతి రైతు అంటారు? మీరు అమరావతి రైతు
అసలు అమరావతి గురించి మాట్లాడే నైతిక అర్హత వైసీపీ పార్టీ కానీ కేఎస్ ప్రసాద్ గారికి లేదు వర్మ గారు.
నాకు లేదంటే మాత్రం బాలకోట వదిలే సీనేలే, వదిలే సీనే లేదు.
నేను చెప్తున్నాను కదా, నేనే దాని ప్రత్యక్ష సాక్షిని. ఎన్ని బూతులు తిట్టావో నువ్వు అమరావతిని.
నువ్వు ఇదే పని కంటిన్యూ చేయి, నేను వదిలే సీనే ఉండదు.
ఎవరైనా నిన్ను అమరావతి గురించి మాట్లాడమంది?
రైట్ రైట్
నేను రాష్ట్ర వ్యాప్తంగా అలజడి చేయిస్తా. పదవుల పండేరం కోసం అమరావతిని పణంగా పెడితే వదిలే సీనేలే.
నీ తప్ప ఈ తపాల ఛానల్లో కూర్చొని చప్పట్లు కొట్టానుక నీ పని
సరే సరే
నేను ఖచ్చితంగా చెప్తా, సావనైనా సస్తా, రాష్ట్ర ప్రయోజనాల కోసం సావనైనా సస్తా, కానీ ఖచ్చితంగా స్వార్థ ప్రయోజనాలు పరిరక్షిస్తే ఊరుకునే నేను మళ్ళీ చెప్తున్నా బాలకోటయ్య, ఇదే చెప్తున్నా,
పాట ఏముందా ప్రసాద్ గారు? నీ పని పాట ఏముందా? జెండా పట్టండి, పార్టీలో జాయిన్ లేకపోతే అధికారికంగా రండి. మీరు వైసీపీలో అధికారికంగా రండి, మాట్లాడండి. నేను నేను ప్రభుత్వంలో ఉన్నా, మాట్లాడుతున్నా.
ఆంధ్రజ్యోతి కాదు పెట్టుకోవాల్సింది.
ఉద్యమ నేపథ్యాలు అడ్డు పెట్టుకుని
రైట్ రైట్
ఆంధ్రజ్యోతి పేపర్ కాదు, ఈనాడు పేపర్ కాదు, గవర్నమెంట్ ఆర్డర్లు కొన్ని ఉంటాయి, అవి
స్వార్థ ప్రయోజనాలు పరిరక్షిస్తే ఉపేక్షించే సీనేలే.
ఓకే
తెలుసుకో. అవి
సమైక్య రాష్ట్ర ఉద్యమాలు
నువ్వు చేస్తున్న పని అదే.
తెలుసుకొని
మోసపోవడం అలవాటైంది మాకు.
ప్రసాద్ గారు, నువ్వు చేస్తున్న పని అదే, ఉదయం
ముఖ్యమంత్రి పథకాలకి తెరలేకపోతే ఊరుకునే
Thank you so much అండి.
నుంచి సాయంత్రం వరకు చేస్తున్న పని అదే.
సీనేలే, ఊరుకునే సీనే Balakotaiah.
Balakotaiah గారు, thank you.